అందరికి నమస్తే అండి, పుష్ప వ్లాగ్స్కి స్వాగతం. రోజు మన వీడియోలో టేస్ట్ అండ్ క్రిస్పీ రెసిపీ అయిన పనస తొనలు ఎలా చేయాలో చూపించబోతున్నాను. వీటిని సంపంగి పూలని కూడా అంటారు. ఇదొక ట్రెడిషనల్ స్వీట్ రెసిపీ అండి. ఈ స్వీట్ రెసిపీని మనము పండగల స్పెషల్గా పిండి వంటలు చేస్తూ ఉంటాం కదా, అలా ఈ స్వీట్ రెసిపీని కూడా చేసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటాయండి ఇవి. వన్ మంత్ వరకు నిల్వ కూడా ఉంటాయి. మరి ఎలా చేయాలో చూసేద్దామా? ఓకే అండి, వీడియోకి వెళ్ళిపోదాం. వీడియో స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. మనం ఈ పనస తొనల్ని గోధుమ పిండితో చేద్దామండి. మామూలుగా మైదా పిండితో చేస్తారు, బట్ మనం ఇప్పుడు గోధుమ పిండితో చేయబోతున్నాం హెల్తీగా. ఒక బౌల్లో అర కేజీ గోధుమ పిండి తీసుకోవాలి. అలాగే కొద్దిగంత చిన్న బౌల్లో గోధుమ పిండి తీసి పక్కన పెట్టేసుకోవాలి. సగం టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. ఒక నాలుగైదు స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. నెయ్యికి బదులు డాల్డా వాడచ్చు, బటర్ వాడచ్చు, ఆయిల్ కూడా వాడచ్చండి. నెయ్యి వేయడం వల్ల ఇంకా టేస్ట్గా ఉంటాయండి స్వీట్స్ ఇవి. ఇప్పుడు కొన్ని కొన్ని నీళ్ళు పోసుకుంటూ పిండి ముద్దను రెడీ చేసుకోవాలి. చపాతీ పిండి ముద్దలాగా రెడీ చేసుకుంటే సరిపోతుందండి. వెంటనే తినాలనుకున్న వాళ్ళు పాలు, కాచిన పాలతో పిండి నానుకోండి, ఇంకా సూపర్ టేస్ట్గా ఉంటాయి. ఎక్కువ రోజులు నిల్వ ఉంచుకోవాలంటే మాత్రము పాలు వేయకుండా నీళ్ళతోనే పిండి తడుపుకోవాలి. పిండి తడిపిన వెంటనే మనం చిన్న చిన్న పిండి ముద్దలు తీసుకొని బాల్స్ లాగా చేసుకోవాలి. పనస తొనలు మనం ఏ సైజులో చేసుకుంటున్నామో చూసుకొని మనము ఈ బాల్స్ రెడీ చేసుకోవాలండి. నేను మీడియం సైజులో చేస్తున్నాను. ఇలా బాల్స్ అన్ని రెడీ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం సన్నగా పూరి చేసుకోవాలండి. మనము చపాతీ చెక్కతో కూడా చేసుకోవచ్చు, లేదంటే ఇలా పూరి ప్రెస్తో కూడా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. పిండి ముద్దకు కొద్దిగా ఆయిల్ పెట్టి మనం పూరి చేసుకోవాలండి. పూరి మరీ సన్నగా కాకుండా మరీ లావు కాకుండా చూసుకోవాలి. చూడండి, ఇలా ఉంటే సరిపోతుంది. పూరి మరీ సన్నగా ఉంటే షేప్ రాదండి, లావుగా ఉంటే క్రిస్పీగా రావు, కాబట్టి చూసుకోవాలి. ఇప్పుడు పూరీలు చేసుకున్న తర్వాత పైన మొత్తము పొడి పిండి చల్లాలండి. ఎందుకంటే మనము ఫ్లవర్స్ రెడీ చేసేటప్పుడు అంటుకోవన్నమాట. కాబట్టి ఖచ్చితంగా పొడి పిండి చల్లుకోవాలి, అప్లై చేయాలి మొత్తము. ఇప్పుడు ఒక నైఫ్ సహాయంతో మనము సన్నగా ఘాట్లు పెట్టుకోవాలండి. అటు సైడు ఇటు సైడు వదిలేసి మిడిల్లో మనము అలా ఘాట్లు పెట్టుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్నట్టు మధ్యలో మాత్రమే పెట్టుకోవాలి, అలా సన్నగా పెట్టుకోవాలి నీట్గా. ఇలా ఎంత బాగా మనం ఘాట్లు పెట్టుకుంటే మనకు ఫ్లవర్ షేప్ అనేది అంత నీట్గా అంత అందంగా వస్తుంది. కాబట్టి ఘాట్లు పెట్టుకునేటప్పుడు నిదానంగా పెట్టుకోవాలి. ఇప్పుడు రెండు సైడ్ల నుంచి రౌండ్గా ఫోల్డ్ చేయాలి. ఫోల్డ్ చేసేటప్పుడు ఆ టూ ఫింగర్స్తో మనం ప్రెస్ చేయాలండి. ఒక్కసారి ఫోల్డ్ చేసి అక్కడ రెండు వేలతో ప్రెస్ చేసి మళ్ళీ ఫోల్డ్ చేయాలి, మళ్ళీ ప్రెస్ చేయాలి, మళ్ళీ ఫోల్డ్ చేయాలన్నమాట. ఆ చివరి భాగంలో మనం ప్రెస్ చేయడం వల్ల మనకి చివరి కొనలు కూడా మంచి డిజైన్గా వస్తాయి. చూడండి, నేను వీడియోలో చూపిస్తున్నాను. ఎంత బాగా వచ్చింది కదా డిజైన్, పర్ఫెక్ట్గా వచ్చాయండి, అంత నీట్గా వస్తాయన్నమాట. చాలా ఈజీ అనిపిస్తుంది కదా, అంతే అండి. చూస్తేనే హార్డు, చేస్తే చాలా సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చు. ఇంకోసారి చూద్దాం.
ఇక్కడ మీకు ఇంకొక చిన్న టిప్ చూపిస్తాను నేను ఈజీగా తెలియడానికి. ఇలా ఘాట్లు పెట్టుకునేటప్పుడు నిలువున ఘాట్లు పెట్టేసుకున్నాం కదండి మనము. ఇలా ఘాట్లు పెట్టిన వెంటనే మనం డైరెక్షన్ చేంజ్ చేసుకోవాలి. చూడండి, అలా అడ్డం ఉన్నప్పుడే మనము అలా ఫోల్డ్ చేయాలన్నమాట. మనం నిలువు కట్ చేసి అలా ఫోల్డ్ చేస్తే ఫ్లవర్ రాదు. ఇలా డైరెక్షన్ చేంజ్ చేసి గీతలు అడ్డంలా అడ్డం ఉండేలాగా చూసుకొని ఇలా ఫోల్డ్ చేసుకుంటే మనకు ఈజీగా వచ్చేస్తుందండి. చూడండి ఎన్ని లేయర్స్ లేయర్స్ లాగా వస్తున్నాయో, ఎగ్దమ్ ఉంటుందండి ఫ్లవరు, సూపర్ షేప్ వస్తుంది. చాలా బాగా వచ్చింది కదా నీట్గా. పిండి అంతా మనం ఇలా పనసతొలన్ని రెడీ చేసుకోవాలి. అరగంటలో రెండు కిలో పిండిని సింగిల్ హ్యాండ్తో చేయొచ్చండి. అంత ఈజీ మెథడ్ ఇది, చాలా ఈజీగా చేసుకోవచ్చు ఈ రెసిపీని. ఓకే అండి, ఇప్పుడు మనం వీటిని ఫ్రై చేద్దాం. పొయ్యి మీద కడాయి పెట్టేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడైన తర్వాతనే మనము ఒక్కొక్కటిగా పనసతొనలు వేసేసుకోవాలి ఆయిల్లో. ఒక్క వాయ మనం ఈజీగా పది ఫ్లవర్స్ను ఫ్రై చేసుకోవచ్చు. కాలడం కూడా తొందరగా కాలుతాయండి. ఇది గోధుమ పిండి కదా, తొందరగా కాలుతాయి అన్నమాట. మనము లైట్ గోల్డ్ కలర్ వచ్చేంత వరకు కాల్చుకోవాలి, టూ సైడ్ టర్న్ చేసుకుంటూ. ఇలా ఈ కలర్ వస్తే సరిపోతాయండి. ఇప్పుడైతే ఫ్లవర్స్ బాగా కాలినాయి, నేను తీసేస్తున్నాను ఆయిల్లో నుంచి. ఇలా ఆయిల్లో నుంచి తీసేసి ఒక హోల్స్ ఉన్న బేషన్లో ఒక టూ మినిట్స్ పెడితే ఆయిల్ అంతా లీక్ అయిపోతుంది. రెండు కప్పుల గోధుమ పిండి తీసుకున్నాం కదండి, అర కేజీ కాబట్టి ఇప్పుడు ఒక కప్పు షుగర్ వేసుకోవాలి, హాఫ్ కప్పు నీళ్ళు పోసుకోవాలి. మరీ నీళ్ళు ఎక్కువ పోయకూడదండి, పాకం రావడానికి చాలా టైం తీసుకుంటుంది. కాబట్టి కొన్ని నీళ్ళు పోసుకొని మనం పొయ్యి మీద పెట్టేసుకొని షుగర్ బాగా కరిగిపోయేంత వరకు బాగా కలిపేసుకోవాలి. మనకి ఇలా బాగా బబుల్స్ వస్తూ ఉంటాయండి పాకం ప్రిపేర్ అవుతూ ఉన్నప్పుడు. ఇందులో ఇప్పుడు మనము నాలుగు ఇలాచీని దంచి పౌడర్గా చేసుకున్న ఇలాచి పౌడర్ని వేసుకోవాలి. అలాగే చిటికెడు ఇంగువ కూడా వేసుకోవాలి. ఇంగువ వేయడం వల్ల రెసిపీకి మంచి షైనింగ్తో పాటు మంచి ఫ్లేవర్ కూడా వస్తుంది. తీగ పాకం వస్తే సరిపోతుందండి. బాగా బబుల్స్ వస్తున్నాయంటే మనకు పాకం రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు మనం పొయ్యి మీద పాకం ఉన్నప్పుడే ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్న పనసతొనల్ని అందులో వేసేసుకోవాలి పాకంలో. జస్ట్ పాకము పనసతొనలకు తాకితే చాలండి, అంతకన్నా ఎక్కువ అందులో నానబెట్టడం కానీ అందులో ఉడికించడం కానీ అవసరం లేదు. కాబట్టి జస్ట్ మనం పాకంలో మొత్తము తడిచిపోయేంత వరకు పనసతొనల్ని ఉంచి వెంటనే వేరే ప్లేట్లోకి తీసేసుకోవాలి. చూడండి, పాకం వన్ డ్రాప్ కూడా మిగలకుండా కరెక్ట్గా సరిపోయిందన్నమాట. ఈ కొలతలతో మనము పాకం ప్రిపేర్ చేసుకుంటే కరెక్ట్గా సరిపోతాయి. చాలా చాలా టేస్ట్గా ఉంటాయి, పిల్లలైతే బాగా ఎంజాయ్ చేస్తారండి. సంక్రాంతి స్పెషల్ పిండి వంటల్లో భాగంగా ఈ రెసిపీ చేయండి ఈసారి. ఈ కొలతలతో చేసి చూడండి, మీకు మీ ఇంట్లో వాళ్ళకి ఖచ్చితంగా నచ్చుతుందండి.
చూసాం కదండి స్వీట్ రెసిపీ ఎలా చేయాలో, తప్పకుండా ట్రై చేయండి. ఎలా నచ్చిందో కూడా కామెంట్ చేయడం మర్చిపోవద్దు. ఇదండి ఈరోజు మన వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి, సపోర్ట్ చేయండి. అలాగే ఇంత మంచి మంచి వీడియో కోసం, విలేజ్ వంటల కోసం, ఈజీ అండ్ సింపుల్ రెసిపీస్ కోసం మన ఛానల్ ఫాలో అవ్వండి. Thank for watching.